ఓకే అండ్ జూనియర్ ఎన్టీఆర్ మాస్ కావాలా క్లాస్ కావాలా డైలాగ్ అంటే పౌరాణికం పౌరాణికం కావాలా మాస్ డైలాగ్ కావాలి పౌరాణికం కావాలా తాతగారి లెవెల్ చెప్పిన డైలాగ్ రెండు కావాలా ఓకేనండి అద్భుతంగా చెప్పిన డైలాగ్ అన్నగారు ఎన్టీఆర్ గారు లెవెల్లో చెప్పిన డైలాగ్ యమధంగా ఈ సినిమాలో ఎంత కాదు మళ్ళీ ఎన్టీఆర్ అనే పేరు సాధకం చేస్తూ మరి వాళ్ళ తాతగారిని గుర్తించుకుంటూ అని చెప్పిన అద్భుతమైన డైలాగ్ ఈ సినిమా నుంచి ఏమంటివి ఏమంటివి మానవ ఎంత మాట ఎంత మాట వాయిదారని వరకు వెంటాడి వేధించి తిప్పలు పెట్టి మీ ధర్మ సూత్రమును మంట కలిపి పతి ప్రాణములు దక్కించుకున్నా నారేమని సావిత్రిదే జాతి మానవ జాతి తన భక్తితో సాక్షాత్ పరమసింహుని ప్రత్యక్షము గావించి మే పాసమును సైతం కట్టిపోచగా వచ్చి ప్రాణారుడైన మిమ్మల్నే పసివాడు మార్కండేయుడిదే జాతి మానవ జాతి నీచ నీచమన్న మా జాతి మూలాన ఏనాడో ప్రతిష్టం ఊట కట్టుకున్నాం మీరు నేడు జాతి జాతి అని మమ్మ అవహేళన చెయ్యుటయా ఎంత వివేకమెంత జ్ఞానమంత దుస్సంస్కారం నేటి నుంచే దేవుడ రకుడు నారుడు ఆదమున నకించ భావానే వేళతో సైతం ప్రకలించబడ్చదా మొక్కల పందే ముక్కలు దేవతలు దిక్కుల్ నేనేల అశుద్ధి పాలకుడు మన గుండె సైతం ఆ జయ రుడు అక్షతి రా సింహాసాదిశ్చించదా స్వర్ణ మణ్య రత్త గచ్చిత లాం కృతమినే సభ మాన్దే రమున ఆ పుణిత జైమత చపరివారం సమూహం పరిరక్షణ తరుమిన మైన ఆ హే రౌ సర్వదా సతధ సత సహశ్వత పాప పంకలమైన కుల మత జాతి కోపములను సమూలముగా శాశ్వతముగా ప్రక్షాళన ఎనీ డౌట్స్